Pura Local.
Welcome to Pura Local. జపాన్లోని ఓసాకాలో science company ఆశ్చర్యకరమైన ఆవిష్కరణను ప్రపంచానికి పరిచయం చేసింది. బట్టలు ఉతికే మిషన్ స్ఫూర్తితోనా లేక బద్దకస్తుల కోసం ప్రత్యేకంగానా అనేది కారణం ఏదైనా ఈ సంస్థ రూపొందించిన హ్యూమన్ వాషింగ్ మెషిన్ ప్రస్తుతం సంచలనంగా మారింది. క్యాప్సూల్స్ ఆకారంలో ఉండే ఈ మిషన్ మనిషిని ఉతికి ఆరేస్తుందని కంపెనీ ప్రతినిధులు వివరిస్తున్నారు. హ్యూమన్ వాషర్ ఆఫ్ the ఫ్యూచర్గా పేరుగాంచిన ఈ యంత్రాంగం శరీరాన్ని మాత్రమే కాకుండా మనసును ప్రశాంతపరుస్తుందని కంపెనీ చెబుతుంది. శరీర శుభ్రతతో పాటు రిలాక్సేషన్ కోసం ప్రత్యేక సంగీతం వినిపించే ఈ మిషన్ మొత్తం పదిహేను నిమిషాల్లో పూర్తి శుభ్రతను అందిస్తుంది. వరల్డ్ ఎక్స్పోలో ప్రదర్శనకు ఉంచిన ఈ ఆవిష్కరణను ఇప్పటి వరకు రెండు కోట్ల మంది సందర్శించారు. ధర దాదాపు మూడు పాయింట్ ఐదు కోట్లు ఉండవచ్చని అంచనా. ప్రత్యేకత కారణంగా కేవలం యాభై యూనిట్లు మాత్రమే ఉత్పత్తి చేయనున్నట్లు సంస్థ తెలిపింది. ఇప్పటికే అమెరికాలోని ఓ రిసార్ట్, జపాన్కు చెందిన ఎడామాడెన్ అనే ఎలక్ట్రానిక్స్ రీటైలర్ రెండు ఆర్డర్లు ఇచ్చాయి. ఇక మెషిన్లోకి వెళ్లి బెడ్పై పడుకుంటే మైక్రో బబుల్ వాటర్తో ఆటోమేటిక్ వాషింగ్ ప్రారంభమవుతుంది. సెన్సర్ ఆరోగ్య పరిస్థితిని పరిశీలిస్తుండగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మనసును ప్రశాంతంగా పరుస్తుంది. ఇక చివరిగా ఆటోమేటిక్ డ్రయర్ తడి పూర్తిగా ఆరబెడుతుంది. మొత్తం ప్రక్రియ పదిహేను నిమిషాల్లో పూర్తవుతుందని సంస్థలు చెప్తున్నాయి. ఇవి ఇప్పటి వరకున్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.